Praise lord. ఈరోజు దేవుని వాగ్దానము రోమీయులకు రాసిన పత్రిక 12వ అధ్యాయము 21వ వచనము. కీడు వలన జయింపబడక మేలు చేత కీడును జయించుము. దేవునికి స్తోత్రం, హల్లెలూయా. మేలు చేత కీడును జయించుము అని దేవుని వాక్యం సెలవిస్తుంది. దేవుడు చెప్తున్నాడండి. కాబట్టి ఒకళ్ళకి కీడు చేయాలని ఎప్పుడూ అనుకోకూడదు. మనుష్యుడు ఏ పంటను విత్తుతాడో ఆ పంటనే కోస్తాడు అని దేవుని వాక్యం సెలవిస్తుంది. కాబట్టి మనం ఏదైతే చేస్తామో ఇతరుల ఎడల దాని ఫలాన్ని మనం పొందుకుంటాం అన్నమాట. ఒకళ్ళకి కీడు తలపెట్టాలనుకుంటే అదే కీడు రావచ్చు. అది ఒకళ్ళకి మేలు చేస్తే ఆ మేలే మనం పొందుకుంటాం. కాబట్టి ఎవరికీ కూడా కీడు చేయాలని ఆలోచించకండి. కీడు చేసి ఏదో జయించాలి అనుకునే కన్నా మేలు చేసి దేవుడిచ్చు దీవెనలు ఆశీర్వాదాలు మీరు పొందుకోండి. అటు కృప ఈ మాటలు వింటున్న ప్రతి ఒక్క బిడ్డకి దేవుడు దయచేసి నడిపించునుగాక. దేవుడు తన అద్భుతమైన మేలులు తన భక్తుల ఎడల దేవుడు జరిపించునుగాక. ఆమేన్. God bless you.